Hi everyone, in this video we will be looking at what JCOM is about. So JCOM members orientation. So this is the orientation for uh, JCOM members. And ఈ వీడియోలో మనం అసలు జేకామ్ అంటే ఏంటి, జేకామ్లో ఉండే ఫీచర్స్ ఏంటి, అవన్నీ చూడడం జరుగుతుంది. సో ఇందులో ఓరియంటేషన్లో మనం చూసే ఇవన్నీ కూడా మనం చూస్తాం అనమాట. ఒకటి history and purpose. So what is the history of purpose, we will look at it. And then what types of tables. So జేకామ్లో ఎటువంటి టేబుల్స్ ఉన్నాయనేది చూస్తాము. మీటింగ్ టైప్స్, ఎన్ని రకాల మీటింగ్స్ ఉంటాయి జేకామ్లో. We will also look at what are that kinds of meetings and kind what what are the different recognitions we have in JCOM. So జేకామ్లో ఎటువంటి రికగ్నిషన్స్ ఉంటాయనేది చూస్తాము. అలాగే జేకామ్లో we use specific language. So what what that language is about, understanding the terminology, we will also have a look at it. So జేకామ్లో మనం టేబుల్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు మీరు కొన్ని పదాలు వింటారు. ఆ పదాల మీనింగ్స్ అనేవి మనకు తెలియదు చాలామందికి. సో కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ ఆ పదాల మీనింగ్ గురించి, అసలు ఎందుకు ఆ పదాలు వాడతాం, దాంట్లో మీనింగ్స్ ఏంటి అనేది ఇక్కడ చూస్తాము. అలాగే we'll also look at the fee structure. So జేకామ్లో ఉన్న ఫీ స్ట్రక్చర్ ఏంటి, ప్రజెంట్ ఫీ స్ట్రక్చర్. సో ఈ వీడియో పాతదై ఉంటే మీ ఫీ స్ట్రక్చర్ అప్డేట్ అయ్యి ఉండొచ్చు. సో అది మా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫీ స్ట్రక్చర్ ఒకటి. సో మీ టేబుల్ని కన కాంటాక్ట్ చేయండి లేటెస్ట్ ఫీ స్ట్రక్చర్ కోసం. So fee structure is something that keeps on changing and evolving. So if the fee structure might be different because uh, uh, this video is made in July twenty twenty-five. So if you are watching it much after that, then chances are that the fee structure has changed. And then mobile app. So mobile యాప్లో ఉన్న బేసిక్ ఫీచర్స్ ఏంటి అనేది ఎక్స్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Advanced features and videos, separate videos అన్నీ ఎప్పటికప్పుడు మెంబర్స్కి సపరేట్గా షేర్ చేయబడతాయి. అండ్ మొబైల్ యాప్లో కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి కాబట్టి ఫీచర్స్ కాన్స్టెంట్గా ఉండవు, మారుతుంటాయి. So in the mobile app also the features are not constant, they keep on changing. So please contact your head table for any updated mobile app features. But some of the essential features of the mobile app will be covered in this videos. And then the next one is mandates in JCOM. So జేకామ్లో ఉన్న కొన్ని మ్యాండేట్స్ ఏంటి అనేది we'll have a look. So జేకామ్లో ఉన్న మ్యాండేట్స్ ఏంటి అనేది ఇక్కడ చూడడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్ఫర్స్. సో టేబుల్ అనేసరికి డెఫినె డెఫినెట్గా పీపుల్ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మూవ్ అవుతూ ఉంటారు. సో ఆ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ ఏంటి, ట్రాన్స్ఫర్లో ఉన్న ఇంప్లికేషన్స్ ఏంటి అనేది ఇక్కడ చూస్తాం మనం. So we will look at what are the implications involved in the transfers of members and what is the process involved. And some things are specific to each table. So similarly, JCOM L Visakhapatnam six point oh. So I am the chairman of JCOM L Visakhapatnam six point oh, S Ravi Kanth Reddy, J F M S Ravi Kanth Reddy. And I am making this video for the benefit of my members, my table members, and of course it will also help other JCOM members as well. So some of the things are specific to our table, so we will also show, show that in as part of these videos. So me JCOM L Visakhapatnam six point two టేబుల్కి సంబంధించి కొన్ని స్పెసిఫిక్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. సో ఆ ప్రాక్టీసెస్ కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది అనమాట. So so this is what we're going to learn. So watch the next video to start with the history and purpose. So next video నుంచి మనం హిస్టరీ అండ్ పర్పస్ అనేది స్టార్ట్ చేస్తాం. అండ్ ఈ ఎంటైర్ వీడియోస్ని ఇండివిజువల్ బిట్స్ కింద బ్రేక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా వీడియో అప్డేట్ చేయాలి అంటే జస్ట్ ఒక వీడియో మారిస్తే సరిపోతుంది, మొత్తం వీడియో మార్చక్కర్లేదు కాబట్టి. అందుకు మీకు కావాల్సిన వీడియోకి మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా చూడొచ్చు. సపోజ్ మీకు రికగ్నిషన్స్ గురించి స్పెసిఫిక్గా చూడాలి అంటే డైరెక్ట్లీ రికగ్నిషన్స్ వీడియోకి మీరు వెళ్ళిపోవచ్చు. So if you want to specifically find out about recognitions video, you can go there. And we have broken down these videos into short videos so that if there are any updates, we can replace the video easily. So ensure that you are saving this playlist, which is for J COM members orientation. So see you again in the next video, which is on history and purpose.